నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పనే ధ్యేయంగా ఈ నెల పద్దెనిమిదిన రామగుండం రీజనల్లో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుందని ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ తెలిపారు. ఆర్జీవన్ జీఎం కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జీఎం మాట్లాడారు.
గోపాల్ సింగ్ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నా తోటి అధికారులు, అదేవిధంగా మరి ప్రెస్ అండ్ మీడియా మిత్రులందరూ కూడా కూడా మీ అందరి ద్వారా కంపెనీలో ఏమి జరుగుతున్నాయి అన్ని విషయాలు ప్రజలకు తీసుకెళ్తా ఉన్నాము. అదేవిధంగా మరి ఇప్పుడు జాబ్ మేళా అనేది మన గోదావరిఖనిలో నిర్వహిస్తూ ఉన్నాయి. మరి జాబ్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. మరి ఈ యొక్క మన జిఎం గారు మనకి ఆనరబుల్ మినిస్టర్స్, ఎమ్మెల్యే గారు డైరెక్షన్లో మన ప్రీతమ సిఎన్ఎండి గారు వారి యొక్క సూచనల మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోబోతా ఉన్నాము. కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను మా యొక్క ఆహ్వానం మేరకు వచ్చినందుకు. మీ ద్వారా మాకు కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, మా మీద నమ్మకం కలుగుతుంది. సో డెఫినెట్గా మేము దీన్ని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేసి ఎంతోమంది యువతి యువకులకి న్యాయం చేయగలుగుతామని చెప్పి అనుకుంటా ఉన్నాము. జిఎం గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాం.
నమస్తే. ముఖ్యంగా జాబ్ మేళాకు సంబంధించిన ఈ యొక్క ప్రెస్ మీట్ ఆర్గనైజ్ ఆర్గనైజ్ చేస్తున్న శ్రీ కిరణ్ బాబు గారు డీజీఎం పర్సనల్, మరియు గోపాల్ సింగ్ గారు ఎస్ఓ జిఎం, మరియు ఈ యొక్క సింగరేణితో పాటు దీన్ని సంయుక్తంగా నిర్వహిస్తున్న Noble Educational Empowerment Company Suresh గారు, మరియు ఇటు ప్రెస్ మిత్రులందరూ, మరియు సింగరేణి కాలేజ్ సంబంధించిన హెచ్ఓడిస్ అందరికీ మరొకసారి గుడ్ మార్నింగ్. ఒక ఇది ఒక సంతోషకరమైన వార్త. సింగరేణి కాలరీస్ భట్టి విక్రమార్క గారు Minister for Energy and Mines ఎవరైతే ఉన్నారో వారి యొక్క సూచన మేరకు సింగరేణి అనేది ఉద్యోగాల గనిలాగా కావాలని వారు పిలుపునిచ్చారు. ఎన్నో చోట్ల జాబ్ మేళాలు నిర్వహిస్తున్నారు. దానిని పురస్కరించుకొని మన లోకల్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు గారు కూడా R G one, R G two, R G three ఏరియాలలో ఉన్న ఉద్యోగులకు, ఉద్యోగుల పిల్లలకు, చుట్టుపక్కల ప్రాంతాల యొక్క పిల్లలకు ఉద్యోగాలు కల్పించడానికి ఉద్యోగ మేళాలు, జాబ్ మేళాలు పెట్టాల్సిందిగా ఆదేశించినారు. లోకల్ ఎమ్మెల్యే శ్రీ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు ప్రత్యేక శ్రద్ధ చూపి మనము యూత్కి ట్రైనింగ్ ఇవ్వాలి, వాళ్ళను వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేయాలి అని చెప్పి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని కూడా ఉత్సాహంగా నడిపిస్తూ అందులో ప్రోగ్రాములు చేయడంతో పాటుగా అది పర్మనెంట్గా ప్రతి సంవత్సరం క్యాలెండర్ లాగా చేసి సంవత్సరానికి ఒక మూడు బ్యాచ్లు నాలుగు బ్యాచ్లు అయ్యేటట్టు, ప్రతి బ్యాచ్లో ఐదు బ్యాచ్లు అయ్యేటట్టుగా చేయడం జరుగుతున్నది. అలానే మా గౌరవ చైర్మన్ బలరాం సింగ్ బలరాం నాయక్ గారు సింగరేణిలో ఉన్న అన్ని ఏరియాలు కవర్ అయ్యేటట్లుగా ఉద్యోగ మేళాలు నిర్వహిస్తున్నారు. దాన్ని పురస్కరించుకొని ఈ నెల పద్దెనిమిది నాడు సింగరేణి మెగా జాబ్ మేళా రామగుండం ఏరియాస్ నిర్వహించడం జరుగుతున్నది. ఇది నోబుల్ ఎం నోబుల్ ఎడ్యుకేషనల్ ఎంపవర్మెంట్ అని ఈ ట్రైనింగ్లు ఇవ్వడము ప్లస్ ఎంప్లాయ్మెంట్ ఈ యొక్క వీళ్ళని తీసుకురావడం, ఉద్యోగ ఉద్యోగాలు కల్పించే వారిని కంపెనీలు తీసుకురావడంలో అనుభవం ఉన్న వారిని వారిని ఎంచుకొని వారిని యొక్క సంయుక్తంగా ఇది నిర్వహించడం జరుగుతున్నది. సుమారుగా ఇప్పుడు ఒక వంద కంపెనీలు ఆల్రెడీ ఉద్యోగాలు దాన్ని ఈ యొక్క ఫెయిర్లో రావడానికి కంపెనీలు ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్నాయి. ఆల్రెడీ ఒక ఐదు వందల మంది స్టూడెంట్స్ కూడా ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్నారు. కొత్త ప్లేస్కి పోయినాము, పోయి వచ్చినామన్న అది రాకుండా చేయడానికి కూడా మనము చేస్తున్నాం. అట్లనే కొన్ని కంపెనీలు అకామిడేషన్ కూడా ఇస్తున్నాయి వాళ్ళ యొక్క ఈ యొక్క సెలెక్ట్ అయిన వాళ్ళకు. అట్లనే ఈ సెలెక్ట్ అయిన పిల్లలు అక్కడికి పోయి మంచిగా సెటిల్ అయిందా లేదా అని కొంతమంది ఆఫీసర్లను డిప్లాయ్ చేసి ప్రతి కంపెనీని అక్కడ విజిట్ చేసిన తర్వాత కూడా వాళ్ళు ఒక ఆరు నెలల పాటు సెటిల్ అయిన దాకా కూడా తీసుకునే బాధ్యతను కూడా సింగరేణి కాలరీస్ స్వీకరిస్తున్నది. ఇది స్థూలంగా వివరాలు. సో మరొకసారి దీనికి హాజరైన ప్రెస్ మిత్రులందరికీ పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you all.